ఎన్నో అనుభవాలు దేవుడు నేర్పిస్తా ఉన్నాడు. ఎందుకంటే పిల్లరా, యేసయ్యను ఒకప్పుడు ద్వేషించాను, ఇది పరమతము మంది కాదు, ఎవరూ నమ్మొద్దని ఇలాగే ప్రకటించేవాడిని. ఇప్పుడు యేసయ్యను ఎలా ప్రకటిస్తున్నానో ఒకప్పుడు యేసయ్యను నమ్ముకోవద్దని కూడా చెప్పాను నేను. అలాంటి నన్ను నా ముప్పై సంవత్సరాల వయసులో నేను వడ్డీ వ్యాపారం చేసేవాడిని. కృష్ణా జిల్లా ఆ ప్రాంతంలో ఉండేవాళ్ళం మేము. అక్కడ భయంకరమైనటువంటి నేను పాపంలో పడిపోయి నా కుటుంబాన్ని కూడా పట్టించుకునేటువంటి సందర్భంలో ఒక దైవ సేవకుడు నా దగ్గరకు వచ్చి నన్ను బలవంతంగా రెండు రైలు టికెట్లు తీసుకుని స్టేషన్లో నేను బాకీలు వసూలు చేసుకుంటూ ఉంటే నన్ను బలవంతంగా రైలు ఎక్కించుకొని విజయవాడ తీసుకెళ్ళాడు. ఆశ్చర్యం ఏంటంటే పిల్లలు, ఎప్పుడూ వినని నేను ఆ రోజు ఎందుకో దైవ సేవకుని మాట విన్నాను. ఆ మహానుభావుడు ఏం చెప్పాడంటే, అయ్యా నీ బ్రతుకులో మూడు అడుగులు ముందుకేస్తే ఏడు అడుగులు వెనక్కి వెళ్తున్నావు, ఎప్పుడైనా ఆలోచించావా జీవితం అంటే ఏమిటో అని ఆ దైవ సేవకుడు చెప్పినప్పుడు నాకెందుకు వాక్యం వినాలనిపించింది. ఆ తర్వాత దైవ సేవకుడు అన్నాడు, నా తల మీద చేయిపెట్టి ప్రార్థన చేసి, అయ్యా నీ కొరకు ప్రార్థన చేస్తున్నాను, ఈరోజు బైబిల్ కొనుక్కో, నువ్వు చదువుకున్నావు కదా, బైబిల్ చదువు, అసలు దేవుడు ఎవరో నీకు అర్థమవుతుందని చెప్పాడండి. ఆ తదుపరి నేను ఆ రోజే బైబిల్ కొనుక్కున్నాను. ఇక ఇంటికి వెళ్ళి చదవను మొదలుపెట్టాను. అప్పుడు నాకు ఏమర్థమైందంటే బైబిల్లో దేవుడు పరిశుద్ధుడు, దేవునిలో మానవుల్లో ఉండేటువంటి పాపాలు దేవునిలో ఉండవు అనేది నాకు అర్థమైంది. అంతకుముందు నేను ఏమనుకునేవాడిని అంటే, నా పేరు వెంకటేశ్వర్లు, మా కులదైవం కూడా ఆయనే. అప్పుడు ఏమనుకునే, ఆయనకి ఇద్దరు భార్యలు కదా వెంకటేశ్వర స్వామికి, నాకు మాత్రం ఉంటే తప్పేముంది, సంపాదించి పెడుతుంటే తప్పు లేదు కదా, సంపాదించలేకపోతే తప్పు అనుకుంటూ ఉండేవాడిని. అలాంటి సందర్భంలో నాకు అర్థమైంది బైబిల్లో ఏంటంటే, అయ్యా దేవుడు అంటున్నాడు, నేను పరిశుద్ధున్నై ఉన్నలాగున మీరు కూడా పరిశుద్ధులై ఉండాలి. ఇది నాకు దేవుడు నేర్పించినట్టు పాఠం. వెంటనే నాకున్న ఆలోచనలన్నీ కూడా పిల్లరా దేవుడు తీసేశాడు. ఏం లేదు ఇక. అంతకుముందు నా భార్యను ద్వేషించేవాడిని, నా ఇష్టానుసారంగా తిరిగేవాడిని. ఎప్పుడైతే దేవుని వాక్యం నా దగ్గరికి వచ్చి నా నోట్లోకి వచ్చిందో అప్పుడు నేను మారు మనసు పొంది ఆ వడ్డీ వ్యాపారం మానేసేసి దర్శిలో కొన్నాళ్ళు మిషన్ నేర్చుకున్నాను. నేను ఒక సంవత్సరం రోజులు మిషన్ నేర్చుకుని, కుట్టు మిషన్ నేర్చుకుని అలా బ్రతుకుతూ బ్రతుకుతూ కొన్నాళ్ళు నాకు ఇద్దరు మగపిల్లలు, ఒక అమ్మాయి. వారు కూడా పెద్దవారైనా పెద్దవారైనారు. ఇప్పుడు వారు కూడా పెద్ద కుమారుడు ఒంగోలు పరిచర్య చేస్తున్నాడు, నా కుమార్తె అల్లుడు నర్సాపేటలో పరిచర్య చేస్తున్నారు. నా జీవితంలో పిల్లలు ఏ శ్రేణి తెలుసుకోకపోతే నా జీవితం, నా పాప జీవితంలో కనుక నేను ఉండుంటే ఈనాడు మీ ఊరికి వచ్చి ఉండేవాడిని కాదు. అందుకే నేను నిర్ణయించుకున్నాను, ప్రభువా నా బ్రతుకును మార్చావు కదా, నాలాంటి అమాయక చక్రవర్తులు ఎంతమంది ఉన్నారు ఈ లోకంలో, అట్టి వారికి నీ సువార్తను నేను ప్రకటిస్తానయ్యా. నీ రక్తములు నన్ను కడిగి నన్ను బాగు చేశావు కనుక నేను నా బ్రతుకు దినములన్నీ కూడా నీ సేవ చేసుకుంటూ బ్రతుకుతానని ఏసే ఏసే చేతులు చేయి వేశాను. అందుకే మేము ఇరవై సంవత్సరాల నుంచి శివరాజ్ నగర్ మాది గట్టి ప్రక్కన మీకు తెలుసు కదా, పోయే దారిలోనే మా చర్చి కూడా ఉంటుంది. ఇరవై ముప్పై సంవత్సరాల నుంచి సేవ చేస్తున్నాము. ఇరవై సంవత్సరాల నుంచి సువార్త పరిచర్యలో మేము గ్రామ గ్రామం తిరిగి కొందరినైనా దేవుడు పరిశుద్ధుడు, దేవుని పాపము లేదు, ఆ పాపం లేని యేసయ్యని నమ్ముకుని మనం కూడా ఎలా ఉండాలయ్యా? పాపము నుంచి విడుదల పొందాలి. అందుకే యేసయ్య చెప్పిన మాట ఏంటంటే మీరు మారు మనసు పొందండి. అంటే అర్థం ఏమిటి? మనకున్న మనసు మంచిది కాదు కనుక మీ జీవితాలు మార్చుకోండి, మీ స్వభావాన్ని మార్చుకోండి. ఎందుకంటే హృదయం అనేది అది ఘోరమైన వ్యాధితో నిండి ఉంది.
బ్రో నువ్వు రావా బయటికి?
అది అది అందరిలో కూడా మానవ జీవితాన్ని పాడు చేసేది ఏంటంటే మన హృదయమే. అన్నిటికంటే మోసకరమైందంటే ఇది ఘోరమైన వ్యాధి ఉంది. ఈ హృదయ వ్యాధి అనేది ఈ లోకంలో ఏ డాక్టర్లు కూడా మనకు చెప్పలేరు. అయ్యా బాగలేదు గుండెలు అంటే ఏమంటారు? ఆపరేషన్ చేయించుకోమంటారు. కానీ హృదయం చెడిపోయిందయ్యా, నాకు చెడ్డ తలంపులు వస్తున్నాయి, నాకు మరి నా పడుకుంటే నిద్ర పట్టడం లేదు అని అంటే వాళ్ళు ఏమంటారు? మాకు కూడా వస్తాయి అయ్యా, మేమేమి చేయం. కానీ పిల్లరా, యేసయ్య మనకు ఇచ్చేటువంటి గొప్ప భాగ్యం ఏంటంటే మన బ్రతుకులు మారుస్తాడు, మన జీవిత విధానాలు మారుస్తాడు. ఎవరైతే యేసయ్యని నమ్ముకొని అయ్యా నా జీవితం మార్చు, నేను మారు మనసు పొందాలి అని యేసయ్యను ప్రాధేయపడితే మనలో ఉన్న లోపాలన్నీ కూడా సరిచేసి దేవుడు తన వాక్యం ద్వారా మన జీవితాలు మారుస్తాడు.
అటు పో, అటు పో, అటు పో, అటు పో, పో, పో.
అందుకే నాడు చూడండి, క్రైస్తవ పాలనలో మరి దేవుని సేవకులు ఎంతో మంది ఉన్నారు, బైబిల్లో ఉన్నాయి.
ఏం కాదులే, పో.
ఇవన్నీ మనకు చెప్పటానికే. కాబట్టి కొందరు మారచ్చు, కొందరు మారకపోవచ్చు, అది వేరే సంగతి. కానీ దేవుడు మనల్ని ప్రేమించి ఈ లోకంలో మరి దైవ సేవకులను పంపించాడు. ఈరోజు మీ గ్రామానికి మేము వచ్చామంటే ఎందుకు వచ్చామయ్యా? బ్రతుకులు మార్చేవాడు యేసయ్యా అని చెప్పడానికి వచ్చాం. కాబట్టి పిల్లారా, యేసయ్యని ఎవరైతే గుర్తించలేదో, యేసయ్య దగ్గరికి ఎవరైతే రావటం లేదో, ఎవరైతే రక్షణ పొందలేదో, ఈ దినమే మీరు యేసయ్యను నమ్ముకోండి, ఆయన మార్గంలో జీవించండి. మీ జీవితంలో, మీ కుటుంబాల్లో గొప్ప వెలుగును పొందండి.
పోరా, వీడియో తీస్తా.
నెమ్మది లేని వారికి నెమ్మది ఇచ్చేవాడు, చెడిపోయిన జీవితాలు బాగు చేసేవాడు, అనారోగ్యంగా ఉన్న వారిని బాగు చేసేవాడు, త్రాగుబోతులను మార్చేవాడు. ఏమయ్యా, ఈనాడు అనేక మంది ఈ మత్తు పదార్థాలకు దాసులై చూస్తే చాలా కుటుంబాలు పిల్లరా యవ్వన కాలంలోనే తాగి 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 చచ్చిపోయిన వాళ్ళు మా గ్రామంలో దాదాపు ఒక ఐదు మంది తెలుసు నాకు. ఐదు చచ్చిపోయారు ఈ మధ్య మా ఊర్లో.
తాగి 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 ఎంత చెప్పినా నలభై సంవత్సరాల లోపు తాను చనిపోయాడు. భార్య ఏమో విధవరాలైంది, పిల్లలేమో దిక్కులేని వారు అయిపోయినారు. కారణం ఏంటి చెప్పండి? మీరు చెప్పేవారు లేరు, చెప్పినా వినేవారు కాదు. కానీ ఏదేమైనా మన జీవితము మన చేతుల్లో ఉంది. దేవుడు మనకి జీవితాన్ని ఇచ్చాడు. తల్లి గర్భంలోనే నిన్ను నన్ను పుట్టించింది ఎవరంటే యేసు ప్రభు వారు. ఆయన సృష్టికర్త. అంటే అందుకే అంటాడు, నీ గర్భంలో నీ ఉండగా నా కన్నులు నిన్ను చూశాయి. ఎందుకు చూశాడు దేవుడు మనను? తల్లి గర్భంలో మనం ఉన్నప్పుడే దేవుడు చూశాడు, మనం చూడలేదు. కానీ ఈ లోకంలో మనకు ఆయుస్సు ఆరోగ్యం ఇచ్చి ఈ జీవితకాలాన్ని ఇచ్చి ఎందుకు బ్రతికిస్తున్నాడంటే మనం క్రీస్తులాగా పరిశుద్ధముగా ఉండాలని దేవుని కోరిక. అందుకే అనేక మంది యేసయ్య దగ్గరికి వచ్చి జీవితాలు మార్చుకున్నారు. చెడిపోయిన వారిని బాగు చేసేవాడు యేసయ్య. అందుకే అంటుంది లేఖనము, నశించిన దానిని వెదకి రక్షించుటకు క్రీస్తు యేసు ఈ లోకానికి వచ్చాడు. ఎందుకు వచ్చాడు యేసు ప్రభు వారు? నశించిపోతుంది మానవ జాతి, తెలియదు. అనేక పాపమే అలవాటు అయిపోయింది. పాపాన్ని నుంచి విడిపించేవారు లేరు, చెప్పేవారు లేరు. పాపమే ఈ లోకంలో ఉంది చాలనుకొని అనేకులు చనిపోయిన తర్వాత పాతాళమని అగ్నిగుండానికి వెళ్ళిపోతున్నారు. మనకు తెలుసు లాజరు ధనవంతుడు. ఈ లోకంలో లాజరు అనేటువంటి భేదవాడు ఉన్నాడు, ధనవంతుడు, గొప్ప ధనవంతుడు. ఆయన ఊదారంగు వస్త్రాలు వేసుకొని దినదినము సంతోషం ఆనందంగా జీవించేవారు. కానీ మరణం అనేది అందరికీ వస్తుంది. అయ్యా బీదలకైనా చచ్చిపోయారయ్యా, బీదలు చచ్చిపోయి ధనవంతులుగా బ్రతుకుంటే అది మన బీదలకు పుట్టామనుకోవచ్చు. కానీ బీద గొప్ప తేడా మరణానికి లేదు పిల్లరా. ఒక దినం ధనవంతుడు చనిపోయాడు. అతడు పాతాళములో కళ్ళు తెరిచినట్లుగా దేవుని వాక్యం చెబుతుంది. ధనవంతుడు చనిపోయాడు, పాతాళంలో కళ్ళు తెరిచి అంటున్నాడు, తండ్రి అయిన అబ్రహామా, ఇదిగో ఈ పాతాళములో ఈ వేదనకు అగ్నిలో నేను కాలిపోతున్నాను, నా నాలుక దప్పిక.